ఈ గుండం ఈయనే పెట్టినారు వీళ్ళు రెండు పక్కన పక్కన.
దేవాలయ ఉపరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ పూజ కర్మణి గణపతి పూజ ఆరభ్య పూర్ణాహుతి
ఫలగోత్రోద్భవస్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. నీరాజనం దర్శయామి. నీరాజనముఖే రక్షాం ధారయామి. నమస్కరోమి.
బ్యాగ్లో రక్ష తెచ్చినాను.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టన సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్షదామి ఫలసిద్ధిరస్తు ఆధ్యాత్మికనుగ్రహదామి దీర్ఘాయుష్మాన్ భవ మనస్థైర్యతాభిఫలసిద్ధిరస్తు దీర్ఘాయుష్యాభిఫలసిద్ధిరస్తు మనోభీష్టదామి దీర్ఘాయుష్మాన్ భవత మనస్సంకల్పద సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు ఆయుష్మాన్ భవతామి ఫలసిద్ధిరస్తు.
సర్వదా ధానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ కారుణ్య సరసే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ త్వయతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీర్వచ్చ సమాజ సమారోగ్యమావీధనం వశం బహుపుత్రలాభం
శత సంవత్సరం దీర్ఘమాయుః.
శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే రోచనో రోచమాన శోభన శోభమాన
ప్రతిష్టతి. కళ్యాణః.
ధనం ధాన్యం వశం భూతైశ్వర్యలాభం శత సంవత్సరం
దీర్ఘమాయుః.
సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానతపి జానతో సంకల్పమానం ప్రకల్పమానం ప్రకల్పమానం లుప్తమిరాత్రవత్తమహర్భవతి సర్వస్యాప్తే సర్వస్య సిద్ధే
సర్వమేవ
శతమానం ధాన్యం వశం బహుపుత్రలాభం.
దీర్ఘాయుష్మాన్ భవ.
కామేశ్వరో why శ్రవణో దధాతు.
కుబేరాయ వైశ్రవణాయ
మహారాజాయ నమః.
శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
అనయా కృతయా చ
శత్రుగ్రహ యోర్జితోభిబలసిద్ధిరస్తు. యజమానః దాంపత్యపూర్ణ అనుగ్రహ బల ప్రసాద ఉన్నతోన్నత రాజ్యవంశాభివృద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణ
అందరికీ నమస్కారం అండి. కడప జిల్లాలో ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉండడము, అది మహావీర్ సర్కిల్ దగ్గర. ఈరోజు మా కుటుంబానికి ఈ అవకాశం రావడము, దగ్గర దగ్గర 18 అడుగుల విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. అది మా కుటుంబంకి దొరకడము, మాకు అందులో కుటుంబం చేసుకునే అదృష్టము, మాతో పాటు ఉన్న మా శ్రేయోభిలాషులు వాళ్ళ ఆశీర్వాదము, అవన్నీ మాకు ఈరోజు చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రత్యేకంగా ఈరోజు పౌర్ణమి కావడము, ఈరోజు విగ్రహం ప్రతిష్ఠ చేయడము, ఆ విగ్రహానికి హోమాలు మరియు పూజలు, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలన్నీ చేసి ఈ మహావీర్ సర్కిల్కి ఒక మంచి కలగా సుబ్రహ్మణ్య అంటే లైక్ కడపలో ఇంత మంచి గుడి ఇంత మంచి విశేషం ఉండే గుడి ఇది ఒకటి. దాంట్లో మాకు మా కుటుంబానికి భాగం దొరకడము, ఈ గుడిని డెవలప్ చేసేదానికి కావచ్చు, విగ్రహం కట్టేదానికి కావచ్చు, కష్టపడి చేసిన ఏఎంఆర్ కన్స్ట్రక్షన్స్ అనిల్కి కావచ్చు, అందరి చేతులతో అందరు దాతలతో ఈరోజు ఈ గుడి ఇంత కళగా రావడము ఇన్ని ఏళ్ళ తర్వాత చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక ల్యాండ్ మార్క్గా కడపకు ఉంటుందని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అంటే ఓబుల్ రెడ్డి గారు, అలాగే నందిలం అనిల్ కుమార్ గారు వాళ్ళ పుత్రులు దీనికి చాలా సహకారం ఇచ్చారండి. ఉదయం నుంచి జరిగిన కార్యక్రమాలు ఏమనగా అంటే పుణ్యావాచనము, గణపతి పూజ, పుణ్యావాచనము, అలాగే ఆశ్లేష బలి పూజ. ఇది ఎక్కడ ఏ ప్రాంతంలో చేయడు, చేసేది ముఖ్యంగా ఒకే ఒక చోట అండి, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గర. అక్కడ సర్పజాతికి సంబంధించిన స్వామివారు కాబట్టి అక్కడ మాత్రమే చేస్తారు. మేమందరూ భక్తుల సహకారంతో, అలాగే మా ఆలయ పూర్వీకులు, ఆలయ సహకారకులు, అలాగే ఆలయ సేవకులు వాళ్ళందరి ద్వారా మేము ఈరోజు ఇక్కడ విశేషంగా 18 అడుగుల సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ ఆవిష్కరణతో పాటు ఆశ్లేష బలి పూజ అనేది కూడా చేసుకున్నామండి. ఇది ఈ స్వామివారి 48 సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారు విగ్రహ ప్రతిష్టారూపంగా ఉన్నారండి. ఇక్కడ విశిష్టత ఏంటంటే గనక ముఖ్యంగా స్వామివారికి నాగదేవత అనే ఆవిడ వచ్చి స్వామివారికి పూజ చేసుకుంది. అంటే నాగశిల అమ్మవారు కానీ నాగస్వర సర్పము కానీ వచ్చి స్వామివారికి, మేము ఆలయ అర్చకులు ఇక్కడ లేకపోతే కనుక సర్పరూపంలో వచ్చి స్వామివారికి పూజలు చేసుకుంటూ పోతూ ఉంటుందన్నమాట. అలాగే ఇంకొకటి ఏంటయ్యా అంటే కనుక ఇక్కడ చాలామంది భక్తులకి అనుకున్నటివి నెరవేరుతాయి. దేనికయ్యా ఎలాగయ్యా అంటే కనుక స్వామివారికి ఉదయాన్నే 7 గంటల సమయంలో స్వామివారి మీద సూర్యకిరణాలు, సాక్షాత్తు సూర్యభగవానుడు స్వామివారి మీద సూర్యకిరణాలు పడతాయి అన్నమాట. అలాగా మేము ఆ టైంలో చూసుకొని అభిషేకాలు కానీ అర్చనాదులు కానీ చేస్తూ ఉంటాం. అలాగా స్వామివారు శక్తి స్వరూపుడుగా ఉన్నతోన్నతగా ఎదుగుతూ భక్తాదులు అందరినీ ఈ ఆలయ అభివృద్ధి చెందుతూ ఇలాగ జరుగుతూ ఉన్నాయి. ఇది నా పేరు నాగుల సాందీప్ శర్మ అండి. నేను గత 15 సంవత్సరాలు 25 సంవత్సరాల నుంచి మా నాన్నగారు నేను ఇక్కడ ఆలయ అర్చకులుగా ఉన్నామండి.